గురుగారు, ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి.
అమ్మ,
రాజమండ్రి నుండి ప్రసన్న గారు రాస్తూ ఉన్నారు. విష్ణువులా శివుడికి అవతారాలు లేవా?
వాస్తవానికి విష్ణువుకి అవతారాలు ఉన్నట్టే పరమేశ్వరుడికి కూడా అవతారాలు ఉన్నాయి. మనకి శతరుద్రీయము అని ఉంది. వందకి పైన పరమేశ్వరుడి యొక్క అవతారాలను అందులో చూపించడం జరుగుతుంది. అయితే విష్ణుమూర్తి యొక్క అవతారాలలాగా శివావతారాలు ఉండవు. దానికి కారణం ఏమిటంటే విష్ణుమూర్తి శాపవశాత్తు అవతారం ధరించారు, తాను తల్లిదండ్రులకి పుట్టినట్టుగా మిగతా అంతా కూడా అక్కడ క్రమం ఉంటుంది. కానీ పరమేశ్వరుడిది అట్లా కాదు, స్వేచ్ఛా సంకల్ప మాత్రము చేతనే ఆయన అవతారాలని ధరించగలిగినటువంటి వారు, కేవలం సంకల్ప మాత్రం చేత. ఒక సందర్భంలో దక్షిణామూర్తిగా ఎంత అద్భుతముగా చుట్టుపక్కల ఉండేటటువంటి సనక సనందనాది శిష్యులందరూ అలా కూర్చొని ఉండగా వృద్ధాశిష్య గురోర్యువ చిత్రం వటతరోర్మూలే వృద్ధాశిష్య గురోర్యువ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. వృద్ధులైన శిష్యులు కూర్చున్నారు, యువకుళ్లాగా ఆయన కూర్చున్నాడు పరమేశ్వరుడు. చిన్ముద్రని ఇలా వేశారు, శిష్యులు ఏం ప్రశ్న అడగట్లేదు, ఈయన ఏ విధమైన సమాధానం లేదు, వాళ్ళ మనస్సులో ఉండేటటువంటి అన్ని సంశయాలు పటాపంచలైపోతున్నాయి ఆ రూపం చూసినంత మాత్రానే. అది ఒక అవతారం. అలాగే మనకి అనేకము మొత్తము మనం గనక శివపురాణాన్ని గనక తీసుకుంటే శివపురాణమంతా కూడా రకరకాలైనటువంటి అవతారాలుగా వచ్చి త్రిపురాసురాదుల్ని సంహరించే దగ్గర నుంచి అన్నిటి, కాకపోతే వాటికి ప్రత్యేకంగా ఇది పేరు అని చెప్పరు. భవస్య రుద్రస్య ఇలా అనేక అనేక రూపాల్లో పరమేశ్వరుడి యొక్క దర్శనం మనకి లభిస్తూ ఉంటుంది. ఇంకా విశేషము ఏమిటి అంటే విష్ణుమూర్తిలాగా ఎత్తినటువంటి అవతారం పరమేశ్వరుడికి ఒకటి ఉంది. అది శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. సాక్షాత్తు శంకరాచార్యుల వారు, ఆదిశంకరాచార్యుల వారే పరమేశ్వరుడు ఆదిశంకరులుగా ఈ భూమి మీద కలియుగానికి గురువుగా అవతరించారు. కాబట్టి సాక్షాత్తు ఎత్తినటువంటి అవతారం ఆర్యాంబ శివగురువులకి పుట్టినటువంటి అవతారం శంకరాచార్య అవతారము పరమ పరమశివ అవతారమే, దక్షిణామూర్తి అవతారమే. ఆయన ఈ భూమి మీదకి వచ్చి ముప్పై రెండేళ్ల సంవత్సరంలో ఆయన సాధించినటువంటి పనులు అనన్య సామాన్యం, మానవమాత్రుల వల్ల అయ్యేటటువంటి అవకాశమే లేదు. కాబట్టి అంత మహత్తరమైనటువంటి అవతారము ఈయన అవతారం. తర్వాత ఇంకొక విషయం ఏమంటే విష్ణువుకి శివుడికి భేదం లేదు అసలు. శివకేశవులు ఇరువురు ఒకటే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్ విష్ణోశ్చ హృదయం శివ.
శివుడికి విష్ణువుకి ఎవరైనా భేదాలు చూస్తే వాళ్ళు నరకాన్ని బట్టిపోతారు, ఖచ్చితంగా నరకాలని అనుభవించి తీరాలి అని మనకు అనేక అనేక గ్రంథాలు తెలియపరుస్తున్నాయి. ఒక్కటే ఒక్కడు దేవుడు, ఏకోదేవః, ఆయనే కేశవుడు, ఆయనే శివుడు. ఈ ఇరువురిలో పెద్ద అభేదమేమి, ఎప్పుడు అభేదమే, ఇంకేమీ లేదు. కాబట్టి ఆయన హృదయం ఈయనకి, ఈయన హృదయం ఆయనకి తెలుసు. కాబట్టి వ్యాసుల వారి రూపంలో విష్ణుమూర్తి అవతారము గురుస్వరూపంగా ఎత్తి బ్రహ్మసూత్రాల్ని రాస్తే ఆ బ్రహ్మసూత్ర భాష్యం రాయడానికి విష్ణుమూర్తి హృదయం అర్థమైన వాడు శివుడే కదా. కాబట్టి శంకరాచార్యుల వారి రూపంలో వచ్చి ప్రస్థానత్రయాన్ని, సూత్రభాష్యాన్ని రాయడానికి సాక్షాత్తు శంకరాచార్యుల వారు అవతరించడం జరిగింది. అయితే శంకరుల యొక్క అవతారం అని ఎలా చెప్తారు అంటే మనకి పెద్దలు మహాత్ములు తెలియపరుస్తారు. చంద్రశేఖర భారతీ స్వామివారు, శృంగేరి జగద్గురువులు చంద్రశేఖర సరస్వతి స్వామివారు, కంచి పరమాచార్యులు వారు, ఇలాంటి పెద్దలందరూ చెప్పేటటువంటి విషయం, విద్యారణ్య యతీంద్రులు వారు చెప్పే విషయం ఏంటంటే అవ్యుప్తకేశాయచ. అవ్యుప్తకేశాయ ఏమిటి? జుట్టు లేకుండా పరమేశ్వరుణ్ణి ఎక్కడైనా చూసామా మనం? జుట్టు లేనటువంటి శివుడు అని నమకంలో పేర్లు ఉంటుంది. అది ఎవరంటే సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే. కాబట్టి ఇలా అనేక అనేక అవతారాలు ఎలా అయితే విష్ణుమూర్తికి రకరకాలైనటువంటి అవతారాలు ఉన్నాయో అలాగే శివుడికి. దీనికి మనకి ప్రత్యేకంగా కొన్ని కొన్ని లక్షణాలతోటి తెలుస్తాయి. బొజ్జ మహాదేవి అని ఒక తల్లి ఉంది. పరమేశ్వరుణ్ణి తను ఒక కొడుకుగా భావించింది, చిన్న పిల్లవాడిగా. పరమేశ్వర, ఎప్పుడు చింపిరి జుట్టుతోటి ఉంటావయ్యా, బూడిద రాసుకుంటూ ఉంటావు, నువ్వు ఏ ఆభరణాలు లేకుండా నాగాభరణాలు వేసుకొని తిరుగుతావు, శ్మశానాలు బట్టి తిరుగుతూ ఉంటావు, అడుక్కుంటూ ఉంటావు, ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావో తెలుసా? నీకు తల్లి లేదు కాబట్టి చేస్తున్నావయ్యా శివ, నేను నీ తల్లిని, ఇక నుంచి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అంటే ఓ చిన్న పిల్లవాడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె ఒడిలో కూర్చున్నాడు. కాబట్టి పరమేశ్వరుడు అలా అవతారాన్ని ఎత్తుతాడు. ఇంకొక దగ్గర మనకి రాక్ ఫోర్ట్ అని ట్రిచ్చీకి దగ్గర ఉంటుంది, అద్భుతమైనటువంటి క్షేత్రము. అక్కడ ఒక రత్నావతి అనేటటువంటి ఒక స్త్రీ పరమేశ్వరుడి కోసం రోజు మెట్లెక్కి దిగుతూ తాను కడుపు వచ్చినా సరే, ఏడో నెల తొమ్మిదో నెల వచ్చినా సరే పైకెక్కి చేస్తూ ఉంటే మొత్తము వర్షం వచ్చి రావాల్సిన తల్లి ఎవరు రాకపోతే కొండ మీదే ఈమెకి నొప్పులు వస్తే సాక్షాత్తు పరమేశ్వరుడే తల్లిగా మారి ఆయన అమ్మ ఖచ్చితంగా ఆ అమ్మ ఆ రత్నావతి తల్లి ఎలా ఉంటుందో అలా రూపం ధరించి వచ్చి రకరకాలైనటువంటి సేవలు, పురుడు బయటం దగ్గర నుంచి సేవలన్నీ కూడా పరమేశ్వరుడే చేశాడు. కాబట్టి పరమేశ్వరుడు అనేక రూపాలలో అసలు భక్తుడు కోరుకోవటమే తడవు, ఆయన ఏ విధంగా అంటే ఆ విధంగా అలా వచ్చి సేవలు చేస్తాడు. భోలాశంకరుడు ఆయన. ఈ క్షిప్రప్రసాద్ ఇట్లా తలుచుకోవడంతో ఇచ్చేటటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అంత భోళా అయినటువంటి వాడు ఒక్క శంకరుడు మాత్రమే. కాబట్టి శివకేశవులకి భేదం లేదు. అక్కడ అవతారాలు ఎలాగో ఇక్కడ కూడా పరమేశ్వరుడు రకరకాలైనటువంటి అవతారాలని తీసుకొని రకరకాల రూపాల్లో ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా అవసరమైతే ఆ రూపంలో వచ్చి ఆ ఆ భక్తుల్ని బ్రోచేటటువంటి అవతారాలని తన కైలాసంలో ఉండే ధ్యాన స్థితి నుంచి దిగొచ్చి అందరినీ కాపాడుతూ ఉంటాడు. ఇది ఆయన
గురుగారు మరొక ఉత్తరం చూద్దామండి.
అమ్మ.
తెనాలి నుండి శ్రావణి గారు రాస్తూ ఉన్నారు.
శివుణ్ణి లయకారకుడు అని ఎందుకు అంటారు?
శివుడు అసలు లయకారకుడు అని మనం అనుకుంటున్నాం, కానీ సృష్టి స్థితి లయలు మూడు చేసేటటువంటి వాడు పరమేశ్వరుడే. అంతెందుకు, ఇంకా సంహార తిరోధానాలు కూడా మళ్ళీ ఇంకొక రూపంలో ప్రళయమైన తర్వాత మళ్ళీ ఉద్భవింపజేయడానికి మూల కారణం కూడా ఆయనే అని చెప్తారు. అసలు లయము అంటే అర్థం ఏమిటి? ఈ చరాచర భూత సృష్టి మొత్తాన్ని ఏమాత్రము పాడైపోకుండా ఆయన లోపల లయం చేసుకొని మళ్ళీ సృష్టి చేయాల్సి వచ్చినప్పుడు ఏమీ పాడవకుండా ధాత యథాపూర్వమకల్పయన్ యథాతథంగా బయటికి తీసిచ్చేటటువంటి వాడు కాబట్టి ఆయన్ని లయస్వరూపుడు అని చెప్తారు. లయము అంటే అలా చక్కగా లీనమైపోతుంది అనమాట. పరమేశ్వరుడిలో లీనమై మళ్ళీ అవసరమైన నాడు బయటికి వస్తుంది. కాబట్టి ఆయన్ని లయన లయస్వరూపుడిగా చాలా ప్రత్యేకంగా చెప్తారు. అసలు ఆత్మస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు విష్ణువుని విష్ణు పురాణంలో తీసుకున్నప్పుడు చైతన్యమైన పరమాత్మగా చెప్తారు. శివపురాణం తీసుకున్నప్పుడు శివుణ్ణి చైతన్యమైన పరమాత్మగా చెప్తారు. వాళ్ళ నుంచే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్వ రజస్తమో గుణాలు మూడు ఉద్భవించి సృష్టి స్థితి లయ కార్యక్రమాల్ని చేస్తున్నాయి అని సంకేతంగా చూపించడమే తప్ప ఈ పరమేశ్వరుడే ఆ విష్ణువుకి ఆ బ్రహ్మకి అందరికీ కూడా మూల పురుషుడు, చైతన్య స్వరూపంగా మనం తీసుకుంటే కాబట్టి అంతటి ఈ కార్యక్రమాలన్నిటికీ మూలమైన వాడు కాబట్టి లయన లయస్వరూపుడిగా ఆయన్ని చూపించడం, లయస్వరూపుడిగా ఆయన్ని గుర్తెరింగడం అనేటటువంటి అంశాలు మనకి చక్కగా ప్రస్ఫుటంగా ఈ పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ కూడా మనకి చూపిస్తూ తప్పకుండా.
పిడుగురాళ్ల నుండి నాగరాజు గారు రాస్తున్నారు. శివుడికి మాత్రమే మూడు నేత్రాలు ఎందుకు ఉన్నాయి?
శివుడికి మాత్రమే మూడు నేత్రాలు అనేటటువంటిది లేదమ్మా. అమ్మవారికి మూడు నేత్రాలు ఉన్నాయి. అలాగే మనకి శుక్రాచార్యుల వారు, ఆయనకు కూడా పాదము లోపల ఒక నేత్రము, పైన రెండు నేత్రాలు, మూడు నేత్రాలుగా ఉన్నాయి. కాబట్టి మూడు నేత్రాలు అనేటటువంటిది ఎంతమందికైనా ఉండొచ్చు. కానీ కాముణ్ణి దహనం చేసేటప్పుడు పరమేశ్వరుడు తెరిచినటువంటి మూడో నేత్రం ఏదైతే ఉందో అది అగ్ని నేత్రంగా చెప్పబడుతుంది. మిగతా అంతా ఇప్పుడు శుక్రాచార్యుల వారికి ఉన్నటువంటి నేత్రం అహంకారానికి గుర్తు, కానీ అహంకారం కాదు, ఇది జ్ఞాన నేత్రము. జ్ఞానాగ్ని దగ్ధకర్మేణ, కర్మలన్నిటినీ కామ్య వస్తువులన్నిటినీ అన్నిటినీ కూడా దగ్ధము చేసి ఏవేవి మనకు అశుభాలను కలిగిస్తాయో వాటన్నిటినీ కూడా దగ్ధము చేయగలిగినటువంటి నేత్రము పరమేశ్వరుడి దగ్గర ఉంది. అది లయానికి గుర్తు, సంహారానికి గుర్తు. కాబట్టి ఆ అగ్ని నేత్రంగా, అందుకనే సోమ సూర్యాగ్ని లోచనాయ అని మనం అందరం పిలుస్తాం. ఒకటి చంద్రుడికి గుర్తయితే ఒక కన్ను, రెండో కన్ను సూర్యుడికి గుర్తు, మూడో కన్ను అగ్నికి గుర్తు. ఇది బయట చూడటానికి ఇలా చక్కగా ఉన్న లోపల అంతర్ముఖంగా గనక ఎవడు యోగా అభ్యాసము చేస్తాడో, యోగాన్ని దర్శిస్తాడో వాడికి చక్కగా మనకి మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ అనేటటువంటి చక్రము దగ్గర ఆ పరమాత్మ దగ్గర మనకి మూడు రకాలైనటువంటి నాడులు, ఇడా పింగళ సుషుమ్న అంటే కుడి ఎడమ పైన ఉండేటటువంటి అగ్నినేత్రాలు మూడిటిని కూడా ఒక దగ్గర తీసుకురావాల్సినటువంటి స్థితి కనిపిస్తుంది. యోగశాస్త్రానికి మూల పురుషుడు ఎవరయ్యా? యోగం మొత్తం మనకి ఎవరి ద్వారా తెలిసింది అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి ద్వారానే యోగం మనకి చేరింది. పరమేశ్వరుడి ద్వారానే అక్షరాలు మనకు వచ్చినాయి. పతంజలి పరమేశ్వరుణ్ణి ఆరాధించే యోగశాస్త్రం అంతా కూడా నేర్చుకున్నాడు. కాబట్టి ఈ యోగానికి మూల కారణం ఎవరు? పరమేశ్వరుడే. ఆ యోగాన్ని మనకి సూచించే విధంగా ఆయన మూడు నేత్రాలను పెట్టి, నాన్న ఈ రెండు కళ్ళతోటే చూడకండి, జ్ఞానము అనేటటువంటి ఒక అగ్నినేత్రం నీ లోపల ఉంది, ఆ అగ్నినేత్రాన్ని ఎప్పటికప్పుడు తెరిచి కర్మలన్నిటినీ దగ్ధం చేసుకో, ఇతరమైనటువంటి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నిటినీ కూడా దగ్ధము చేసుకుంటే నువ్వు నన్ను చేరడం తేలిక అని చెప్పేటటువంటి యోగ సంకేతమైనటువంటి నేత్రముగా కూడా ఆ నేత్రాన్ని చెప్పడం జరుగుతుంది. అసలు శంకరాచార్యుల వారు ఈ మూడు నేత్రాలని ఆయన వర్ణిస్తూ వర్ణిస్తూ ఒకటి సూర్యుడిగా ఒకటి చంద్రుడిగా చెప్తూ, ఈ పైన ఉండేటటువంటి అగ్ని నేత్రం ఎలా ఉందయ్యా అంటే ఆ పైన జటాజూటంలో గంగలో నుంచి ఒక ఎర్రటి చేప ఎగిరి ఇక్కడికొచ్చి పడి అలా కూర్చుందా అన్నట్టుగా ఆ మూడో కంటిని స్వామివారు శివ సపరికర పాదాదికేశాంతస్తవంలో శివకేశాది పాదాంతస్తవంలో చక్కగా వర్ణిస్తారు. రెండు రకాల స్తవాలు శంకరాచార్యుల వారు ఆయన యొక్క పాదము నుంచి శిరస్సు దాకా ఒక వర్ణన, శిరస్సు నుంచి పాదము దాకా ఒక వర్ణన చేస్తూ రెండు స్తోత్రాలు రాశారు. అద్భుతమైనటువంటి స్తోత్రం. ఆ స్తోత్రాలలో ఈ కంటిని వీటన్నిటిని వర్ణిస్తాడు. ఆయన పరమేశ్వరుల యొక్క మహత్తు ఈ మూడు నేత్రాల ద్వారా కాముణ్ణి దహింపజేయటము, మళ్ళీ కాముడికి పునః జన్మనివ్వటము, ఆ మూడో నేత్రాన్ని అగ్నినేత్రంగా చూపించి తన సంహారక్రియని తన లయక్రియని కూడా చక్కగా జనాలందరికీ అర్థమయ్యేట్టు చూపించేటటువంటి మహత్తరమైన నేత్రం ఆ మూడో నేత్రమైనటువంటి ఫాలనేత్రము. దానివల్లే ఆయనకి జగచ్చక్షువులు కలిగిన వాడిగా జగత్తు మొత్తానికి చక్షువులుగా ఆయన్ని చెప్పబడతాడు. విశాలాక్షి అని మనం కాశీలో చెప్పుకుంటాం, చాలా పెద్ద కళ్ళు కలిగింది. మరి విశాలాక్షికి పతి కావాలి అంటే అంతకంటే పెద్ద కన్నయ్యుంటేనే కదా జగచ్చక్షువు విశ్వనాథుడు, విశ్వాన్ని మొత్తాన్ని వీక్షించేవాడు, విశ్వం మొత్తము చక్షుస్వరూపంగా కలిగిన వాడు, విశ్వాన్ని మొత్తాన్ని వీక్షించేవాడు ఎవరైనా ఉంటే అది పరమేశ్వరుడే. అందుకని ఆయనకి చక్కగా ఈ త్రినేత్రము అనేటటువంటి చూపించినప్పుడు అది అగ్నినేత్రంగా దాని గొప్పతనం చెప్పబడుతుంది.
గురుగారు మరొక ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా.
ఖమ్మం నుండి కళ్యాణి గారు రాస్తూ ఉన్నారు.
శివుడి పంచముఖాల విశిష్టత ఏమిటి తెలియజేయగలరు?
శివుడి యొక్క పంచముఖాలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పంచముఖాలతోటి కూడుకున్నటువంటి శివుణ్ణి మనం ఎక్కడైనా చూడాలి అంటే అది పశుపతినాథ్ క్షేత్రం. ఎంత అందంగా ఉంటుంది అసలు ఆ పశుపతినాథ క్షేత్రం కానీ, ఆ పశుపతినాథుడి యొక్క రూపం కానీ. ఆయన ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత అని ఐదు ముఖాలు కలిగి ఉంటాడు. తూర్పు, దక్షిణము, పశ్చిమము, ఉత్తరము, ఊర్ధ్వముఖము పైన వీటన్నిటినీ కూడా ఆ స్వామి మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. మనకి ఖచ్చితంగా శివ కవచం గనక చదివితే శివ కవచంలో ఏ ఏ దిక్కున ఉన్నటువంటి ముఖము మనల్ని ఏ ఏ విధాలుగా బ్రోస్తుంది, ఆ ముఖానికి ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అని దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పద్ధతే ఉంది. కాబట్టి ఈ పంచముఖాలతోటి కూడుకున్నటువంటి ఆ పశుపతినాథుడు మనల్ని సదా సర్వత్రా అనేక దిక్కులలో నువ్వు ఎటువైపైనా ఉండయ్యా, తూర్పున ఉండు, పశ్చిమాన ఉండు, దక్షిణాన ఉండు, ఉత్తరాన ఉండు, ఊర్ధ్వ దిశగా వెళ్ళు, ఎక్కడ ఉన్నా నా రక్షలో నువ్వు ఉంటావు, నా దృష్టిలో నువ్వు ఉంటావు అని చెప్పేటటువంటి ఆ అద్భుతమైనటువంటి రూపమే మనకి ఈ ఐదు ముఖాలతోటి కూడినటువంటి పరమేశ్వరుడు. ఈ ఐదు ముఖాలు దేన్ని చూపిస్తాయి అంటే పరమేశ్వరుడు చేసేటటువంటి ఐదు క్రియలకి మూలము సృష్టి, స్థితి, లయ, సంహార, తిరోధానాదులు అని ఆ ఐదు రకాలైనటువంటి కార్యక్రమాలని పరమేశ్వరుడు చేస్తాడు. ఒక్కొక్క ముఖము ఒక్కొక్క పనికి గుర్తనమాట. సృష్టికి గుర్తు ఒకటి, స్థితికి గుర్తు ఒకటి, లయానికి గుర్తు ఒకటి, అలాగే సంహారానికి గుర్తు ఒకటి, తిరోధానం ధాత యథాపూర్వమకల్పయన్ అయిపోయినటువంటి దాన్ని మళ్ళీ తిరిగి ఎలా అయితే సృష్టి చేయడానికి మనం ఉంచుకుంటున్నామో ఇవన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క ఆ పంచముఖాలలోనే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో దగ్గరికి వెళ్తే మనకి పంచభూత లింగాలు అని కనిపిస్తాయి. ఇందులో కూడా ఒక్కొక్క ముఖము ఒక్కొక్క భూతానికి గుర్తుగా చెప్పబడతారు. ఈశానము అనేటటువంటిది ఆకాశానికి గుర్తని, ఆ దానికి సంబంధించినటువంటి అవయవాలన్నీ కూడా ఆ ఈశాన ప్రార్థన వల్ల శరీరం లోపల చాలా బలంగా తయారవుతాయని, తర్వాత తత్పురుషము అనేటటువంటిది వాయువుకి గుర్తని, వాయువు యొక్క సమస్తమైనటువంటి శక్తులు మన లోపల పరిపూర్ణంగా బలంగా ఉండాలంటే తత్పురుషాన్ని మనం ఆరాధన చేయాలని, అఘోరము అగ్నికి గుర్తు, ఆ అఘోర స్వరూపము అగ్నుల్ని మనం ఆధీనం చేసుకోవడానికి, స్వాధీనం చేసుకోవడానికి, మన లోపల అగ్నుల్ని కాపాడుకోవడానికి అది గుర్తుగా ప్రత్యేకంగా దాన్ని చెప్పడం జరుగుతుంది. అగ్నికి సంబంధించినటువంటి అంగాలు కళ్ళు కానీ మిగతావన్నీ కూడా ఈ అగ్ని ద్వారా కాపాడబడతాయి, అఘోరుడి ద్వారా. కాబట్టి అఘోరము అనేటటువంటిది చాలా ప్రధానము. ఆ తర్వాత తత్పురుషము జలాలకి గుర్తు.
జలాలన్నిటికీ ఆయనే కదా అధిపతి. ఇవాళ మనం అక్కడ కుంభమేళాలు చేసుకుంటున్నామన్నా, పుష్కరాలు చేసుకుంటున్నాం అనుకుంటున్నా, ఎక్కడ నీళ్లు తాగుతున్నా వచ్చేటటువంటి నదులన్నీ ఈ భూమి మీద దాదాపు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే జలాలన్నీ సంచరిస్తూ ఉన్నాయి. ఈ జలాలన్నిటికీ అధిపతి ఆయన. మనమందరం జీవించి ఉన్నాము అంటే కారణం ఆయనే. కాబట్టి ఆ జలాలన్నిటికీ మూలమైనటువంటి వామదేవ అవతారంగా ఆయన్ని ప్రత్యేకంగా చూపిస్తారు. సద్యోజాతము భూమికి గుర్తు. కాబట్టి ఈ పంచ భూతాలు ఏవైతే ఉన్నాయో అవి లేకుండా సృష్టి లేదు, మనిషి లేడు, ఎవడు లేడు. మొత్తము ఈ పశువులన్నిటికీ పతి. ఎందుకయ్యా అంటే ఈ పంచభూతాలని ఆధీనంలో పెట్టుకొని వీటితో పాటు అష్టమూర్తి స్వరూపమైనటువంటి ఆయన ఇటు ఒక పక్క నుంచి మనకి ఈ పంచమూర్తులే కాకుండా జీవుణ్ణి తీసుకొని సూర్యచంద్రుల్ని పెట్టుకొని అష్టమూర్తి స్వరూపంగా అనుగ్రహించేటటువంటి దేవుడు. అందుకని ఈ పంచముఖాలలో ఒక్కొక్క ముఖానికి మహన్యాసం కనుక మనం తీసుకుంటే ఏ దిక్కేమిటి, ఎటుపక్కకి ఎటు పోవాలి, ఇవన్నీ కూడా మనకి శివకవచంలో మహన్యాసంలో ఎక్కడికి వెళ్ళినా పరమేశ్వరుడి యొక్క రక్ష మన మీద ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఈ ఐదు ముఖాలు సంకేతంగా గుర్తుగా మనకు అనేక విషయాల్ని తెలియపరుస్తుంది.
మరొక ప్రశ్న చూద్దామండి.
అమ్మ,
పొన్నూరు నుండి సోము గారు రాస్తూ ఉన్నారు. శివుడిని లింగాకారంలోనే ఎందుకు పూజిస్తాం?
మనకి చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్య దీనికి దొరుకుతుంది. ఒకానొక సందర్భంలో అసలు మనకి మహాశివరాత్రి వస్తోంది కాబట్టి శివరాత్రి గురించి చెప్పుకుంటే ఆయన యొక్క ఆద్యంతాలు చూడాలని, ఓ పక్కన బ్రహ్మ నేను గొప్పవాణ్ణని, విష్ణువు నేను గొప్పవాణ్ణని ఒకళ్ళకొకళ్ళు పోటీ పడుతున్నటువంటి సమయంలో అరుణాచలంలో ఒక అద్భుతమైన అగ్నిస్తంభముగా లింగం వచ్చింది. వీళ్ళకి అర్థం కాలేదు. సరే, మన గొప్పతనం ఎప్పుడు తెలుస్తుంది, ఈ ఉన్న లింగము యొక్క పై భాగం నువ్వు చూడు బ్రహ్మ అని చెప్పి, కింద భాగం నేను చూస్తాను అని చెప్పి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు పోటీ పెట్టుకున్నారు. బ్రహ్మ పైకి హంస రూపంలో వెళ్ళిపోయాడు, విష్ణువు వరాహ రూపంలో భూమిని తక్క శ్వేతవరాహ రూపంలో చక్కగా తీసుకుంటూ తీసుకుంటూ కిందకు వెళ్ళాడు. విష్ణుమూర్తి తిరిగి వచ్చాడు, బ్రహ్మదేవుడు కనుక్కోలేకపోయాడు, తిరిగి వచ్చాడు. మధ్యలో ఆవుని అను తర్వాత ఈ కేతకీ పుష్కాన్ని పుష్పాన్ని అంటే మొగలి పువ్వుని, ఈ రెండింటినీ కూడా మధ్యలో అడిగాడు. వాళ్ళు కూడా లేదయ్యా మేము మొదటి నుంచి పడ్డాం, ఎప్పుడో సమయం బయలుదేరాము, ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళిందో మేము చెప్పలేము అని ముగ్గురు కలిసి తిరిగి వస్తున్నారు. ఇటు నుంచి విష్ణుమూర్తి వచ్చాడు. విష్ణుమూర్తి నిజం చెప్పాడు. అందుకనే ఆయనకి సత్యనారాయణ వ్రతం, సత్యనారాయణుడు అబద్ధం చెప్పలేదు ఆయన. నేను చూడలేకపోయాను దీని యొక్క ఆది అని, అంతము నేను చూడలేకపోయాను అని ఆయన చెప్తే బాగుండేది. కానీ బ్రహ్మదేవుడు కాదు కాదు నేను చూశాను దీని అంతము అని చెప్పేటప్పటికీ ఒక్కసారి పరమేశ్వరుడి కోపం వచ్చింది. దానికి రుజువుగా ఈ కేతకి పుష్క పుష్పాన్ని ఆవుని రెండింటిని అడగడం జరిగింది. అప్పుడు శివుడు వచ్చి ఆడినందుకు కాను వెంటనే భైరవుణ్ణి సృష్టించి ఆయనకుండా ఐదు తలల్లో ఒక తలని అక్కడే నరికించటం జరిగింది. కాబట్టి అంతకుముందు ఐదు తలలు ఉన్నటువంటి బ్రహ్మ నాలుగు తలల వాడు అవడానికి కారణము ఇదే. అప్పుడు వచ్చినటువంటి ఆ శివలింగం ఏదైతే ఉందో అది బ్రహ్మాండం మొత్తాన్ని మనం కొలవలేం కదా. కాబట్టి బ్రహ్మాండం మొత్తము లింగాకారం, అండము అంటేనే లింగాకారం. ఈ బ్రహ్మాండమంతా ఉన్నవాడు పరమేశ్వరుడే అని చెప్పడానికి ఆ అండాకారాన్ని అక్కడ చూపించి లింగం చూపిస్తారు. మరి అంత బ్రహ్మాండాన్ని మనం కొలవలేం కదా, అందుకని దాన్ని పిండాండంగా చిన్న లింగంగా తయారు చేసి మనం అక్కడ పెట్టుకొని చక్కగా పూజ చేస్తూ ఉంటే బ్రహ్మాండం మొత్తం పూజ చేస్తే ఏ పుణ్యం వస్తుందో ఒక పిండాండము లింగముగా పెట్టుకొని పూజ చేస్తే అదే వస్తుంది. ఇంకా లింగానికి అనేక అనేక కథలు ఉన్నాయి. ఋషులందరూ ఋషిపత్నులు వెంటబడి మోహముతోటి ఈయన దిగంబరుడిగా వెళ్తూ ఉంటే ఋషులందరూ శపించారు నీ లింగం తెగిపడుగాక అని. అలా ఆ విధంగా అక్కడ లింగానికి అభిషేకం చేయటము అనేది ఒకటిగా చెప్తారు. అసలు లయనాత్ లింగముచ్యతే అనేటటువంటిది సిద్ధాంతం. మనల్ని పరిపూర్ణంగా లయం చేసేటటువంటిది లింగము. లయము చేస్తుంది ఈ సృష్టి మొత్తాన్ని. అందరూ ఏదో అనుకుంటారు కానీ ఆ లయము అనేటటువంటిది చక్కగా ఆచరించి మనల్ని పరిపూర్ణంగా ఆయనతో ఐక్యం చేయగలిగేటటువంటి స్థితినిచ్చేది శివలింగం. కాబట్టి ఆ లింగాకారంలో స్వామిని పూజ చేస్తారు. రూపాన్ని కూడా దాటి బ్రహ్మాండ పిండాండాల స్థాయికి మనల్ని తీసుకెళ్లేటటువంటిది శివలింగం. కాబట్టి ఆ శివలింగానికి అంత ప్రాధాన్యత, అంత ప్రాముఖ్యత ఉందమ్మా.